2016, 2016లో శాంక్షన్ అయింది. 50% state government, 50% central government డబ్బులతో పెట్టాలని, అన్ని రాష్ట్రాలకి, అన్ని దేశంలో ఉన్న అన్ని ఎల్సీలను క్లోజ్ చేయాలని చెప్పి భారత ప్రభుత్వం ఒక డిసిషన్ తీసుకొని 2016లో చేగుంటది ఆర్ఓబి శాంక్షన్ అయింది. ఆ ప్రభుత్వం అంటే 45-50 కోట్లలో సగం పైసలు అంటే 25 కోట్లు ఇవ్వడానికి 2016 నుంచి దాదాపు 8 సంవత్సరాలు వాళ్ళ దగ్గర 25 కోట్లు లేక వాళ్ళు ఇవ్వక ఆర్ఓబి కట్టియలేదు గత ప్రభుత్వం. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం రాగానే ఫస్ట్ నేను ఎంపీ గెలవగానే ఫస్ట్ నేను ఒక ఉత్తరం తీసుకొని గవర్నమెంట్ దగ్గరికి పోతే ఇట్లాంటి చాలా ఉత్తరాలు ఉన్నాయి, అన్నీ చూసి నిర్ణయం చెప్తామని వీళ్ళు ఒక 6 మంత్స్ తర్వాత వీళ్ళు కూడా ఒక రిప్లై ఇచ్చినారు గౌరవ ఆర్థిక శాఖ మంత్రి గారు. ఏమని, సో మీరు ఏమైనా ఇట్లాంటి ఆర్ఓబీలు కట్టాలనుకుంటే పూర్తిగా రైల్వే డిపార్ట్మెంట్ డబ్బులతోటే కట్టుకోండి, లేదా కేంద్ర ప్రభుత్వ డబ్బులతో కట్టుకోండి, మా దగ్గర ఇట్లాంటి చాలా దరఖాస్తులు పెండింగ్ ఉన్నాయి ఆర్ఓబీలు కట్టమని, మా దగ్గర అన్ని డబ్బులు లేవు, we don't want to contribute అని గౌరవ ఆర్థిక శాఖ మంత్రి గారు మంచిగా ఒక ఉత్తరం ఇచ్చినారు. ఇచ్చిన తర్వాత నేను ఆ 2000 500 ఎన్ని ఉన్నాయి అవన్నీ నాకు సంబంధం లేదని ఒక 2-3 ప్రత్యేకంగా పట్టుకొని ఇది చేయకుండా అయితే నేను ఎమ్మెల్యే ఉన్నప్పటి నుంచి ఉన్న రిస్క్ ఎక్కువ గొడవ ఉంది దీని మీద అని నేను ఊరికే మంత్రి గారిని రిక్వెస్ట్ చేసుకొని ప్రత్యేకంగా యాక్చువల్గా ఆర్ఓబీలు అన్నీ కూడా ప్రైమ్ మినిస్టర్ లేదా రైల్వే మినిస్టర్ గారు అక్కడ ఢిల్లీ నుంచి వర్చువల్గా చేస్తారు. నేను ఇది నాకు అర్జెన్సీ ఉంది, ఇది ఒకటి క్లియరెన్స్ ఇవ్వండి అని అంటే నేను గెలిచినాక 1-1.5 ఇయర్లో కష్టపడి కష్టపడి తెచ్చుకున్నాను. కాబట్టి శాంక్షన్ ఎప్పుడూ అయింది, బట్ ప్రాసెస్కి తీసుకురావడానికి కష్టపడాల్సి వచ్చింది. మొత్తానికి 100% నిధులతోటి దీన్ని చేసుకోవాలని ఒక పని మొదలు పెట్టాం. సహకరించాల్సిందిగా మీకు అందరికీ విజ్ఞప్తి.
అవన్నీ చూసి టోటల్గా ట్రాఫిక్ మూవ్మెంట్ ఫ్రీగా ఉండాలి, పబ్లిక్కి కూడా ఏం ఇన్కన్వీనియన్స్ ఉండొద్దు. సో ఈ ఎల్సీస్ వల్ల కూడా చాలా యాక్సిడెంట్స్ అవి జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ మనకి ఎస్పెషల్లీ ఆ చేగుంట వాళ్ళకు కూడా ఇది ఎప్పుడు అది ఎల్సీ పడ్డప్పుడు, అది లైన్ పడ్డప్పుడు ఎప్పుడు ఆగిపోవడం, మళ్ళీ మన ఎమర్జెన్సీస్ ఉంటే అంబులెన్సెస్ ఉంటే కూడా ఆగిపోవడం, ఎప్పుడు కూడా ఈ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. సో అది పర్మనెంట్ సొల్యూషన్ లాగా మనకి లక్కీగా మనకి ఇది శాంక్షన్ అయింది. సో దీనికి మనం అందరం కూడా వాళ్ళకి ఏమేమి సపోర్ట్ కావాలో రైల్వే డిపార్ట్మెంట్ నుంచి ఈ ఆర్&బి గారు కోఆర్డినేట్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. ప్రిలిమినరీగా మీరు పోయి కూడా ఒకటి వెరిఫికేషన్ కూడా చేసుకొని ఉన్నారు. ఇంకా ఏమన్నా ఉంటే కూడా సో ఆఫ్టర్ మీరు ఎస్టిమేషన్ ఇచ్చినాక ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ అవన్నీ చేసుకున్నా కూడా ఇంకా ఏమైనా సపోర్ట్ చేయాలంటే కూడా ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయే వరకు కూడా తొందరగా కూడా మీరు సపోర్ట్ చేసే విధంగా కూడా ఉండాలి.
ఒకరు మాట్లాడండి,
షార్ప్ 90 డిగ్రీస్ కర్వ్ ఉంటుంది అన్నమాట అక్కడ నర్సింగ్ దగ్గర, మిర్జాపల్లి దగ్గర.
లేదు అంటే మెల్లగా పోతే పోవచ్చు సార్. మరీ హెవీ కంటైనర్స్ కొంచెం కష్టమే, కానీ అంత కంటైనర్స్ పెద్ద ఎక్కువ ఏం పోవు సార్.
లాంగ్ కంటైనర్స్ ఉంటాయి కదా సార్. ఇప్పుడు అవన్నీ మెదక్ నుంచి రామాయంపేటకి పోవడమే బెటర్. అవి ఈ రూట్లో నుంచి మామూలు ఫోర్ వీలర్ వెహికల్స్ పోతాయి కానీ లాంగ్ వెహికల్స్ పోవు సార్ ఆ నుంచి.
ఒక్క నిమిషం సార్.
సార్
ఇప్పుడు శంకరంపేట పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి నార్సింగ్ ఒక డబుల్ రోడ్ చేసినాం కదా, డబుల్ రోడ్ అయింది కదా,
అదే సార్, అది మధ్యలో మిర్జాపల్లి దగ్గర 90 డిగ్రీస్ కర్వ్ ఉంది సార్ అన్నమాట. అక్కడ తర్వాత తిరగదు సార్ వెహికల్స్ విలేజ్ దగ్గర
మిర్జాపల్లి విలేజ్లో ఉంటుంది సార్. మిర్జాపల్లి విలేజ్లో కొంచెం ఇబ్బంది
ఎల్ షేప్లో ఉందా?
ఎల్ షేప్లో ఉంది సార్. సో అక్కడ పాసిబిలిటీ పోవడం సార్.
స్టీల్ లారీలు పోవా? ఇప్పుడు బేసికల్గా మనకు అక్కడికి వచ్చేటి స్టీల్ లారీలు పోతాయి.
అదే సార్, అవునవును
కొన్ని మెల్లగా పోతున్నాయి సార్ అవి, కాకపోతే కొంచెం ఇబ్బంది అవుతుంది సార్.
శంకరంపేట దగ్గర నుంచి వచ్చే కంపెనీలకి వెళ్ళి వచ్చే వెహికల్స్ ఏంటంటే స్టీల్ లోడ్ చేసుకుని ఇట్లా పొడుగ్గా ఉంటుంది చూడండి లారీ, ఆ లారీ పోతుందా పోదా?
సార్, అవును సార్, అవి లాంగ్ లాంగ్ ట్రాలీ అది పోదు సార్ అక్కడ.
సీఏ మీరు ఏం చేస్తారు?
Because work will start now from this person to this person, lot to be blocked completely. Complete work will be done by the railway only. 100% share by given by the central government railway only.
That we got, that we got. CI గారు, మీరు మ్యాప్ చూసిందా? టు the Vadiyaram అంతేనా ఎస్ఐ గారు?
అంతే సార్.
వీడియోలో తీయండి sir.
So three alternate measures for the traffic diversion. So if once this is completed, we will shift to the next. Police is completed. 1, 2, 3, 3 we are taking this. Electricity.
Sir, good morning sir.
Morning.
మొన్న 3 డేస్ బ్యాక్ సిడబ్ల్యూకి అయిపోయింది సార్. మన ఇంజనీర్ చేశారు, ఇన్స్పెక్ట్ చేశారు.
Sir,
మనం ఒక అప్లికేషన్ ఇచ్చేస్తే మనం 3 డేస్ ఎస్టిమేట్ ఇచ్చేస్తాం సార్. 100% estimate either R&B or national railways వాళ్ళు ఎవరైనా ఇవ్వాలి.
ఎవరు ఇవ్వాలి మీకు application?
ఇస్తే మనం
साहब, आपका नाम क्या है?
ఇచ్చారు సార్, ఆర్ఎండి ఇచ్చారు.
సమీర్ जी, अभी ఎలక్ట్రిసిటీ వాళ్ళ బాగా ఉందా మనకి కాంప్లికేషన్స్?
ఇది 100%.
ఉంది సార్.
ఉంది కదా.
ఉంది సార్.
అతను ఏమంటే इन्हें क्या बोल रहा बोले तो पुलिस स्टेशन का बाजू से वो रेलवे ट्रैक से जो सीमेंट रोड है, वो उधर से गाड़ी नहीं जा सकती बोले। क्यों नहीं जा सकते बोले तो पुलिस स्टेशन का जो सामने है गेट है, वो गेट के सामने ही आप लोग ऐसा पिलर कंस्ट्रक्शन करना पड़ता है, फर्स्ट पिलर उधर ही डालना पड़ता है। तो पुलिस स्टेशन को अंदर जाने का जो गेट है वो बंद होता है।
రూట్స్ ఏవైతే అనుకుంటున్నామో, సో ఈ విధంగా చేస్తున్నామని ముందే వాళ్ళకి అవేర్నెస్ కలిగించినట్టయితే అక్కడ నుంచి కూడా ఏం మనకి రెసిస్టెన్స్ రాకుండా ఉంటుంది. సో ఆ లోకల్ పబ్లిక్ని కూడా కాన్ఫిడెన్స్లో తీసుకొని, సో ఈ ఆల్టర్నేట్ రూట్స్ మనము ప్రొవైడ్ చేస్తాం, ప్రాజెక్ట్ కూడా as early as possible complete చేస్తామని ఒక coordination meeting, so revenue department, police department, railways and other డిపార్ట్మెంట్స్తోని, పబ్లిక్తో ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకొని ఆ వర్క్స్ మొత్తం కూడా ఏ ప్రాబ్లమ్స్ లేకుండా స్టార్ట్ అయ్యే విధంగా ఎన్ష్యూర్ చేసుకోండి.
ఇవన్నీ కూడా చేగుంట పోలీస్ స్టేషన్ పక్కన ఒక సీసీ రోడ్ ఉంటుంది, రైల్వే ట్రాక్ ఎంబడి.
అవును సార్.
అది కొద్ది దూరం మనం లోపలికి పోయిన తర్వాత చేగుంట ఊర్లోకి ఒక అండర్ పాస్కి వెళ్ళిపోతుంది. సో అది వయబిలిటీ ఉందా ఎస్ఐ గారు? చూసారా మీరు పోయి?
సార్, చూసినాం సార్. అది ఓన్లీ 15 ఫీట్స్ రోడే ఉంటుంది సార్. అది ప్రాబ్లం అయింది సార్. రెండు ఆపోజిట్ డైరెక్షన్లో రెండు హెవీ వెహికల్స్ వచ్చినాయి అనుకో సార్, పాసిబుల్ కాదు సార్.
రెండు వెహికల్స్ వస్తే
15 ఫీట్లకి వెళ్ళి రెండు కార్లు పాస్ అయితే కదా ఎస్ఐ గారు, 5 ఫీట్లే కదా కారు వెడల్పు.
కొంచెం ప్రాబ్లం ఉంటుంది సార్ అక్కడ.
మరి ఎటు పంపిస్తారు కార్లని? నేను అదే చెప్తాను. ఇప్పుడు బస్సు పోతుందంటే నేను కూడా పోతాను అనుకుంటారు లారీ కూడా వెనకాల. Will create another problem. అక్కడ ఒక ఫ్లెక్సీ మీద "These vehicles are not allowed" అని ఇంటూ మార్క్ పెట్టండి.
ఫ్లెక్సీ బోర్డే పెట్టేయడం బెస్ట్. చాలా రోజులు అవుతుంది కాబట్టి బోర్డు పెట్టేసి.
చాలా రోజులు వర్క్ అవుతుంది కాబట్టి ఒక బోర్డు పెట్టి, బోర్డు మీద ఇట్లా 16 పయ్యలు, 32 పయ్యలు ఉండే లారీలు పెట్టి, దాని మీద స్టీల్ బొమ్మేసి, దాన్ని రెడ్ మార్క్ పెట్టి ఇంటూ పెట్టండి. That means such type of vehicles are not permitted into this road అనేది అర్థం కావాలి. వాడు పోయి అక్కడ ఊర్లో ఇరుక్కొని అర్ధరాత్రి ఎప్పుడో 12 గంటలకి మనకి ఊళ్ళతో గొడవ, మళ్ళీ అంతా దొరికేది వాళ్ళు పోలీసు వాళ్ళు. ఏమైనా స్కోప్ ఉంటుందా?
అవును సార్.
అర్బన్ పార్క్లో స్కోప్ ఉంటే పెద్ద మర్రి చెట్లు ఏవైతున్నాయో అర్బన్ పార్క్ ఎంత ఏరియా అది?
అది దాదాపు ఒక 250 hectares sir. అంటే more than 500 acres
ఓ 250 hectares అంటే more than 500 acres. So ఈ చెట్లన్నీ అందులోకి షిఫ్ట్ చేస్తారా?
షిఫ్ట్ చేసుకోవచ్చు.
చేసుకోవడానికి అవకాశం ఉందా?
ఉంది సార్.
చూసి
అయితే ఇదేంటంటే అంటే సార్, మోస్ట్లీ మనకు కోనోకార్పస్ ఉన్నాయి. కోనోకార్పస్ షిఫ్టింగ్ అసలు అవసరం లేదు సార్.
కోనోకార్పస్ వద్దు సార్, కోనోకార్పస్ షిఫ్టింగ్ కాదు అసలు, వాటిని డిస్ట్రాయ్ చేయాలి.
వాటిని ఫెయిల్ చేస్తారు. ఏమన్నా ఈ ఫైకస్ స్పీసీస్ లాంటివి ఏమైనా ఉంటే వాటిని ట్రాన్స్లొకేషన్ పెట్టాలి.
ఇది మనం అనుకున్న మర్రి చెట్టు అదే కదా, ఫైకస్ సిరీస్.
Police, we have hinted the police once, sir. But
CI గారు మీరు ఇటు ముందుకు రండి. అవును, within 3 days they are going to give the estimation cost. Based on that you should start the work and you should sanction the amount.
Sir, 50 days already ఇచ్చాను సార్. 3 డేస్ దాకా ఇచ్చాం, చెప్పేది సార్. పంపించాం మీ ఆఫీస్.
కరెక్ట్ రూట్ చూసి పెట్టుకోండి.
Sir, sir, okay sir.
పెద్ద వెహికల్స్ అన్నీ మీర్జాపూర్కి వెళ్ళి ఇటు చేస్తున్నాం సార్. కంటైనర్లు ఏమో వయా రామాయంపేట చేయమని. एक चीज़ खत्म हुई तो दूसरा స్టెప్ जाएंगे.
సార్ పంచాయతీ ఉంది.
ఏం లేదా? ఫస్ట్ ఆ రైల్వే స్టేషన్ నుంచి రైల్వే గేట్ దాటిన తర్వాత ఊరు వైపు ఉన్నాయి చూడు, ఆడ రెండు పెద్ద మర్రి చెట్లు ఉంటాయి.
అవును సార్. రెండు మర్రి చెట్లు ఉన్నాయి. అవి వీలైతే అవి ట్రాన్స్లొకేషన్ చేయాలి, లేకపోతే ఫిల్ చేయాలి.
అంత పెద్ద చెట్లు అయినా ట్రాన్స్లోకేట్ చేస్తుంది సార్.
ఫిల్ చేయాల్సి వస్తుంది.
చేస్తుందా? ట్రాన్స్లోకేట్ చేస్తుందా?
చేయొచ్చు, మరీ చేయొచ్చు సార్. ఎప్పుడైనా
ఎక్కడికి చేస్తారు? కలెక్టరేట్లో పెట్టడానికి జాగుందా?
కలెక్టరేట్లో పెట్టుకోవచ్చు.
పెట్టనిస్తారా మీరు? పర్మిషన్ ఇస్తారా? నేను ఆల్రెడీ సజెస్ట్ చేసే వాళ్ళకి. నేను అడుగుతుంది ROB ఉంది కదా,
But RB is wider, na?
RUB, sir.
RB is wider.
RUB, 6 meter by 5 meter.
तो police, Fortuner, Innova ऐसा गाड़ी जा सकते हैं ना?
Go easily, na, sir. Bus will go easily, sir.
Bus will go easily, but don't allow the buses from there.
Bus jam will be there.
No, no, no. We can't.
Bottleneck will be there, that will jam.
Because the rest of the road is thinner.
నేను కూడా ఒకసారి
While the discussion is going on,
इसका सर क्या है, टोटल हमारा अभी 48.77 करोड़ का सर है और एक ये येलो इशू हो गया है, उनको पैक कर लेना है।
कितना है कॉस्ट? कितना है?
48.77 ना,
48.77 crore.
77 करोड़। अभी इसी
Sir, this is estimate, sir. Actual contract value is 41.5.
Okay,
यहाँ से नारसिंह से बोलते हैं। नहीं, ये तो बिना व्हीकल्स के लिए
అవును సార్, అంతే సార్, వేరే ఆప్షన్ లేదు sir actually.
there is no other option.
అవును సార్, ఎందుకనంటే మనకి అండర్ పాస్ నుంచి పెద్ద లారీలు పోతే అది కొంచెం డేంజరస్ ఉంది సార్.
Okay.
Plus ఇక్కడ కూడా రోడ్డు చిన్న.